Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to VVD News Channel Nandyal.
Sir అందరూ ఒకసారి చూడండి సార్. సార్ చూడండి సార్ ఒకసారి.
ఇవి పడతాయి కదా.
సార్ ఒక్కసారి అయిపోయినా కనిపిద్దాం చూడండి. మేడం ఒక్కసారి చూడండి సార్, ఒక్కసారి కొంచెం అట్లా ఉండండి సార్. ఒక్కసారి సార్ మీరు కూడా ఒకసారి చూడండి సార్. కొంచెం ఫార్వర్డ్ ఉంది. ఒక్కసారి చూడండి సార్. అట్లా ఉండండి
ఇటు చూడండి సార్.
సార్. కొంచెం స్మైల్ అందరు. హ్యాపీగా మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కొంచెం స్మైల్ సార్. కళ్ళు మూయండి మేడం.
ఒకప్పుడు మీరు మధ్యలో రండి సార్.
కొంచెం ముందుకు పెట్టండి సార్ అది. ఓకే ఓకే. ఒక్కసారి ఒకరు తీసుకున్నాను సార్. ఒక్కసారి అందరు చూడండి సార్. స్మైల్ చేయండి ఒక్కసారి.
మా అబ్బాయి గాజుల అర్మాన్ అహ్మద్ 120 గాను పాలిసెట్ ఎంట్రన్స్లో 120 గాను 107 మార్కులు వచ్చాయి. డిస్టిక్ లెవెల్లో టాప్ 10లో ఉన్నారు. దీనికి అంతా కారణము మేఘనా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డి గారు అండ్ అధ్యాపకులు. వాళ్ళ కృషి వల్ల మా అబ్బాయి ఇవాళ ఈ మార్కులు సాధించడానికి కారణం.
పాలిసెట్ ఫలితాల్లో సెకండ్ ర్యాంక్ సాధించాడు. జిల్లా ఫస్ట్ ర్యాంకు 43వ ర్యాంకు స్టేట్ లెవెల్లో. చెప్తున్నాను సార్, మీరు ఈ ర్యాంకు రావడానికి కారణము డైరెక్టర్ జయసింహారెడ్డి సార్ గారు, తర్వాత ఉపాధ్యాయులు, విద్యాపకులు బాగా చెప్పారు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.